ఓ వ్యాస, ఇలా శతాధిక సంవత్సరాలు సంతోషంగానే గడిచిపోయినాయి. 100 సంవత్సరాలు పైన. ఒక రోజున ఒక శత్రురాజు మా దేశం మీదకి దండెత్తి వచ్చాడు. నా పుత్రులు పౌత్రులు అంటే మనవాళ్లు యుద్ధానికి సన్నద్ధులై వెళ్లారు. ఘోర సంగ్రామం జరిగింది. కాలయోగం కలిసి రాల. రణరంగానికి వెళ్లిన వాళ్ళు తిరిగి రాల. కానీ నా భర్త తాళధ్వజ మహారాజు ధైర్యం కోల్పోయాడు. దుఃఖిస్తూ అంతఃపురానికి వచ్చాడు. నేను కూడా దుఃఖం తట్టుకోలేక యుద్ధరంగానికి పరుగులు తీశాను. నా పుత్రుల యొక్క పౌత్రుల యొక్క కరేగా ఆ శవాలను చూసి దిక్కులు పిక్కటిల్లేలాగా బోరు బోరున విలపించాను. నెత్తి నోరు బాదుకుంటూ నేల మీద పడి దొర్లి దొర్లి ఏడ్చాను. దేవుడు ఎంత దుర్మార్గుడు, ఎంతలో ఎంత చేశాడు అంటూ అలమటించిపోయాను. అదే సమయంలో మధుసూదనుడు తెల్లటి వస్త్రాలు ధరించి ఒక వృద్ధ బ్రాహ్మణుడిగా నా దగ్గరికి వచ్చాడు. అంటే విష్ణుమూర్తి వచ్చాడు. ఓ తన్వంగి, ఎందుకు ఇంతగా దుఃఖపడుతున్నావు? ఇప్పుడు ఏం జరిగింది? ఒకానొక భ్రమ బట్టబయలైంది అంతే కదా. పతి అని, పుత్రులని, పౌత్రులని, ఇళ్ళని మోహం పెంచుకున్నావు. అసలు నువ్వెవరివి? వీళ్ళెవరు? ఏ తల్లి బిడ్డలు? ఒక్కసారి వాస్తవం ఆలోచించు, కళ్ళు తెరు, దుఃఖం తొలగిపోతుంది. లే, స్నానం చేయి, బిడ్డలకు నీళ్లు వదిలిపెట్టు, పరలోక గతులకి ఆ తిలోదకాలివ్వు. ఇలాంటప్పుడు మామూలు చోట స్నానం చేయకూడదు, తీర్థాలలో స్నానం చేయాలి. ఇది ధర్మశాస్త్రం అని చెప్పి ఓదార్చి ఒక దివ్య సరోవరం దగ్గరికి తీసుకువెళ్ళాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు. అమ్మాయి, ఇదిగో ఈ సరోవరంలో స్నానం చేయి. దీన్ని పుం తీర్థము అంటారు. పుం అంటే పురుషులు అని అర్థం ఉంది. ఇక దుఃఖించొద్దు. ఇక నువ్వు ఏడ్చావు అంటే నువ్వు చేసే ఉత్తర క్రియలు వ్యర్థమైపోతాయి. అందుకనే పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, బాగా వృద్ధాప్యం వచ్చి తల్లో తండ్రో కనుక గతిస్తే ఆ గతించినప్పుడు ఏడుస్తాం, కానీ ఉత్తర క్రియలు జరిపేటప్పుడు పొద్దుగూకులు ఏడుస్తూ ఉండకూడదు. ఏడుస్తూ కనుక చేస్తే వాళ్ళకి అవి చేరవని పెద్దలు చెప్పారు. అందుకని దుఃఖాన్ని అణుచుకొని వాళ్ళు చక్కటి జీవితాన్ని గడిపారు. పండు బండి రాలిపోయినారు. ఊర్వారుకమివ బంధనాత్ అని మనకి మృత్యుంజయ మహామంత్రం చెబుతోంది. అంటే దోసపండు పండి ఆ తొడిమిని విడిచిపెట్టింది ముచికని. అలా ప్రాణాలను విడిచిపెట్టినప్పుడు మనం దుఃఖ పడకూడదు, ఏది పితృకార్యం చేస్తూ చెప్తున్నాడు ఇక్కడ దేవీ భాగవతంలో సాక్షాత్తు పరమాత్మ చెబుతున్నాడు ఈ మాట, విష్ణుమూర్తి. ఇప్పటిదాకా నువ్వు ఎన్ని జన్మలెత్తావు, ఎందరు పుత్రులను ప్రసవించావో ఒక్కసారి ఊహించుకో.
ఇదంతా ఒక భ్రమ అంటూ కేషాం దుఃఖం త్వయా కార్యం భ్రమేస్మిన్ మానసోచ్చదేవే మానసోద్భవే విధతే స్వప్న సదృశే తాపదే దేహినామివా. ఇదంతా కూడా ఒక భ్రమ, మనస్సు కల్పించుకున్నటువంటి మధురమైన భ్రమ. కట్ట కడపడికి జీవుడు తట్టుకోలేంత దుఃఖాన్ని మిగిల్చిపోయేటటువంటి సుందర స్వప్నం ఏది సంసారం అనేది అని చెప్పి విష్ణుమూర్తి చెప్పాడు. ఆ వృద్ధ విప్రుడి మాటలు వింటూ ఆ పుంతీర్థంలో స్నానానికి దిగాను. వ్యాసమహర్షి నారదుడు చెప్తున్నాడు, ఈ కథ అంతా మర్చిపోకూడదు. నేను మునగడంతో పురుషుడిగా మారిపోయాను. గట్టువైపు చూశాను. శ్రీ మహావిష్ణువు నా వీణను, కృష్ణాజనాన్ని చేతబట్టుకుని నా కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉన్నాడు. అది మహామాయ అంటే. ఆ క్షణంలో మళ్ళీ నాకు అంతా జ్ఞాపకం వచ్చింది. నేను నారదుణ్ణని, శ్రీహరితో కలిసి గరుత్మంతుడి మీద ఇక్కడికి వచ్చానని, ఈ సరస్సులో మరొక రేవులో మునిగి స్త్రీగా మారిపోయానని, శ్రీహరి నన్ను ఇలా మోహపరిచి మాయాస్వరూపాన్ని తెలియజెప్పాడని అప్పుడు నాకు తెలిసి వచ్చింది. వెంటనే విష్ణుమూర్తి, నారదా పైకిరా, ఎంతసేపు అయ్యా స్నానం అన్నాడు. ఇంకా ఏం చేస్తున్నావు ఆ నీళ్ళలో నిలబడి అన్నట్ట నవ్వుతూ. నారదుడిగా మారిపోయిన నేను అక్కడ నన్ను చూసి తాళధ్వజ మహారాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆయనే కదా భర్త, నా భార్య ఏమైంది, ఎటు మాయమైపోయింది, ఈ మునెవరు, ఎలా ఊడిపడ్డాడు, మమ్మల్ని ఇక్కడికి తెచ్చిన ఆ వృద్ధ విప్రుడేడి, ఆ విప్రుడు కూడా మాయమైపోయి విష్ణుమూర్తి అయ్యాడు కదా. హాప్రియా, నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు? నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళటానికి నీ మనసు ఎలా ఒప్పింది? నువ్వు లేనిదే నేను జీవించలేను, నా జీవితం వ్యర్థం. ఆయన ప్రలాపం మొదలుపెట్టాడు భర్త. నీతో పాటే నా ప్రాణాలు కూడా తీసుకోలేకపోయావా? నాకు బ్రతకాలని లేదు. ఈ నీళ్లలో మునిగిపోయావా? నిన్ను ఈ నీళ్లలో ఉండే జలచరాలు తినేశాయా? లేదా వరుణదేవుడు నిన్నేమైనా అపహరించాడా? ఎంత దురదృష్టవంతుణ్ణి! పుత్రుల్లో కలిసిపోయినటువంటి అదృష్టవంతురాలివి నువ్వు. మాయమైపోయేసరికి పుత్రులు వెళ్ళిన చోటకి వెళ్ళుంటావు అని అనుకున్నాడు ఆయన. అప్పుడు అలా బేలగా విలపిస్తూ ఉన్నటువంటి ఆ తాళధ్వజ మహారాజును చూసి ఆ శ్రీహరికి హృదయం ద్రవించింది. పరమాత్మ కదా, అందరూ బిడ్డలే ఆయనకి. మెల్లగా దగ్గరికి వెళ్ళాడు. ఓ రాజేంద్ర, ఏమిటి దుఃఖిస్తున్నావు?
ఎక్కడికి వెళ్ళింది నీ ప్రియాంగన? నువ్వు శాస్త్రాలు చదువుకోలేదా? ఏ పండితులను ఆశ్రయించలేదా? ఆమె ఎవరు, నువ్వెవరు? సంయోగం ఏంటి, వియోగం ఏంటి? ఇదంతా ఒక ప్రవాహం. కలుస్తూ ఉంటారు, విడిపోతూ ఉంటారు. ఎవరి నావలో వాళ్ళు దాటిపోతుంటారు. దుఃఖించి ప్రయోజనం లేదు. ధైర్యం తెచ్చుకో, ఇంటికి వెళ్ళు. సంయోగ వియోగాలు దైవాధీనాలు. ఆమెతో నీకు ఇక్కడే ఈ జన్మలో సంయోగం కలిగింది, సుఖాలు అనుభవించావు, పిల్లల్ని కన్నావు, బాగానే ఉంది. ఆవిడ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా? వారిని ఎప్పుడైనా చూశావా? మీరిద్దరూ కాకతాళీయంగా కలుసుకున్నారు, అలాగే విడిపోయారు. గతం గతః. ఇప్పుడు శోకించి ప్రయోజనం లేదు. భోగాలు కాలవశాత్తు వస్తాయి, మళ్ళీ కాలవశాత్తు పోతాయి. శోకించడం వ్యర్థం. కేవలం సుఖయోగము ఉండదు, దుఃఖయోగము ఉండదు. రెండు ఒకదాని వెంట ఒకటి వస్తుంది, రాత్రి పగల్లాగా. మనసుకు ధైర్యం చెప్పుకుని రాజ్యపాలన సాగించు, లేదా దాయాదులకు అప్పగించి వానప్రస్థాన్ని స్వీకరించుమన్నాడు. శ్రీహరి జ్ఞానబోధ చేశాడు. ఆ శ్రీహరి చేసినటువంటి ఉపదేశంతో తాళధ్వజుడు తేరుకున్నాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ సరోవరంలో స్నానం చేసి రణరంగంలో మరణించినటువంటి పుత్ర పౌత్ర మిత్ర బంధుగణానికి తిలాంజనాలు వదిలాడు, తిలోదకాలు. రాజధానికి వెళ్ళాడు. బతికి బట్టగట్టాడు. ఒక్కడే ఒక్క మనవడు, వాడికి రాజ్యం అప్పగించాడు. తత్వజ్ఞాని అయి తపస్సు కోసం అడవులకు వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు నా వైపు చూస్తూ చిరునవ్వులు చిందించాడు. నారదుడు చెబుతున్నాడు, నేను రెండు చేతులు జోడించి నమస్కారం చేశాను. ఓ జగన్నాథ, చాలా అందంగా వంచావయ్యా నన్ను, సంతోషం. మాయాబలం ఎంతటిదో దాని మహత్తు ఏమిటో బాగా తెలిసి వచ్చేటట్టు చేశావు. స్త్రీ రూపం పొందినప్పటి నా అనుభవాలన్నీ నాకు జ్ఞాపకంలో ఉన్నాయి. ఇప్పుడు స్త్రీగా మారినప్పుడు పురుష జ్ఞానం ఎందుకు పోయింది మరి? పురుషుడుగా మారిన ఇప్పుడు స్త్రీ రూప జ్ఞానం ఎలా మిగిలిపోయింది నా దగ్గర? ఇది చాలా వింతగా ఉంది, ఆశ్చర్యంగా కూడా ఉంది. అప్పటి జ్ఞాన నాశనానికి కారణమేమిటో మహానుభావుడు నువ్వే చెప్పాలి అని అంటే అప్పుడు ఆ విష్ణుమూర్తి, నారద, ఇదంతా మహామాయ యొక్క విలాసం. జగత్ జాగృత స్వప్న సుషుప్తులు కాకుండా నాలుగవ దశ ఒకటి ఉన్నది. మామూలుగా మూడు అవస్థలు అనుకుంటాం: జాగృతావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి. జాగ్రత్త అంటే మెలకువతో ఉంటాం, స్వప్నం అంటే మనం కలలో ఉంటాం, సుషుప్తి అంటే గాఢమైనటువంటి నిద్ర. ఆ గాఢ నిద్రా సమయంలో మనకి ఏవీ తెలియవు, మనకి ఏ విషయం తెలియదు.
నిద్రపోయినటువంటి మానవుడు ఏమీ వినలేడు, తెలుసుకోలేడు, చెయ్యలేడు. కానీ మెలకువగా ఉన్నప్పుడు అన్నీ చేస్తాడు, అన్నీ తెలుసుకుంటాడు. నిద్రలో కూడా చిత్తానికి కదలికలుంటాయి. అవే స్వప్న చలనాలు అంటారు వాటిని. అవన్నీ కూడా మనోభేదాలు, రకరకాల మనోభావాలు కూడా. నిద్రయా చాల్యతే చిత్తం భవంతి స్వప్న సంభవాః నానావిధా మనోభేదా మనోభావాహ్యనేకశగా అన్నాడు దీనికి శ్లోకంలో. ఓ నారద, నిజం చెప్పాలంటే ఇది నాకు పూర్తిగా తెలియదు, తెలుసుకోవడం చాలా దుర్ఘటం. అంటే మాయ గురించి నేనే కాదు, ఈ మాయా గుణాలను శివుడు, బ్రహ్మ కూడా ఎరగరు. నాకు తెలుసు అని ఎవడైనా అహంకరించి అంటే ఖచ్చితంగా వాడు పిచ్చివాడితో సమానం. జగత్తు అంతా కూడా సత్వరజస్తమోగుణ నిర్మితం. ఆ మూడు గుణాలు లేకుండా సంసారం జరగదు. నేను సత్వగుణ ప్రధానుణ్ణి అంటే విష్ణుమూర్తి చెబుతున్నాడు. కానీ రజస్తమో గుణాలు కూడా కలయిక ఉంటుంది, కొద్దిగా ఉంటాయి అవి. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క గుణం ప్రధాన భూమిక నిర్వహిస్తూ ఉంటుంది. నేను భువనేశ్వరుణ్ణి అయినా కూడా గుణత్రయ విహీనుణ్ణి మాత్రం ఎప్పుడూ కాదు, కాలేను కూడా. అలాగే మీ తండ్రి బ్రహ్మదేవుడు రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు. వీళ్ళు కూడా ఎప్పుడూ గుణత్రయ విహీనులు కాలేరు. అంటే మూడు గుణాలను అతీతులుగా ఉండలేరు. అటువంటి వ్యక్తి ఉన్నట్టు నేను ఏనాడు ఏ చోట వినలేదు, కనలేదు. అందువల్ల ఓ నారద, మాయా వినిర్మితమైనటువంటి ఈ అసార అపార దుర్ఘట సంసారంలో మోహపడడం పరమ అజ్ఞానం అని శ్రీహరి చెబుతూ ఉన్నాడు. నువ్వు అనేక భోగభాగ్యాలు అనుభవించి ఇప్పుడే యువతల ఒడ్డుకు వచ్చి ఆ అనుభవాలు ఇంకా స్మృతిపథంలో పచ్చిగా పరిమళిస్తూ ఉండి అద్భుతమైనటువంటి ఆ మాయా చరితం ఏమిటి అని నన్ను అడుగుతున్నావంటే ఇంకా ఏం చెప్పేదయ్యా అన్నాడు. కాబట్టి నువ్వు అనుభవించిందంతా మాయ. వ్యాసమహర్షి, ఇదయ్యా మాయా విలాసం, ఇదయ్యా నా అపారమైనటువంటి సంసార అనుభవం. నువ్వు కౌరవ పాండవుల పట్ల సమ్మోహితుడవై సుఖదుఖాలు అనుభవిస్తున్నావు. ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ నాకు కనపట్టలేదు. త్రిమూర్తులే ఈ మాయామోహానికి అతీతులు కారంటే నారదుడు అంటున్నాడు, ఇక నువ్వు నేనునా, అందువల్ల దుఃఖించొద్దు.
తత్వజ్ఞానివై ఈ మోహము అనేటువంటి సముద్రాన్ని తరించవయా అని వ్యాసుడికి బోధ చేశాడు. జనమేజయ, ఆనాడు నా ఆశ్రమానికి వచ్చి నారదుడు చేసిన ఆ ఉపదేశం యథాతథంగా నీకు చెప్పానయ్యా. నా మనస్సుకి బాగా నాటుకున్న ఉపదేశం ఇది. నా కళ్ళు తెరిపించిన ఉపదేశం. నా దుఃఖాన్ని చేత్తో తీసేసినట్టు ఉన్నటువంటి దివ్య ఉపదేశం ఇది. విన్నావు కదా సావధానంగా. అటుపైన నారదుణ్ణి నేనేమడిగానో తెలుసా అన్నాడు. ఏమడిగారు స్వామి అన్నాడు జనమేజయుడు. ఓ నారద మహర్షి, విష్ణుమూర్తి ఇంకా ఏం చెప్పాడు? మీరిద్దరూ కలిసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు అని అడిగాను నేను అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుత్మంతుడినెక్కి ప్రయాణమవుతూ, నారద, నువ్వు ఎటైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళు, లేదంటే నాతో పాటు వైకుంఠానికి రా అన్నాడు. నేను మాత్రం వీడ్కోలు తీసుకొని నేరుగా మా తండ్రి బ్రహ్మలోకానికి వెళ్ళాను. విష్ణుమూర్తి నన్ను ఆశీర్వదించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. నేను మా తండ్రి గారి యొక్క దర్శనం చేశాను. సాష్టాంగపడి ఆయన సన్నిధిలో నిలబడ్డాను. అప్పుడు మా తండ్రి, కుమారా, ఎక్కడికి వెళ్ళావు నాయనా? ఏం చింతాక్రాంతుడివై కనిపిస్తున్నావు? మనస్సు బాగున్నట్లేదే నీకు. ఎవరైనా నిన్ను మోసం చేశారా? బాగా నలిగిపోయినట్లు కనిపిస్తున్నావే అని ఆయన కూడా ఏమి తెలియనట్టు అడిగాడు. చెయ్యి పట్టుకుని ఒడిలో కూర్చోబెట్టుకుని అడిగాట. పుత్రుడి మీద అంత ప్రేమ ఉంటుంది ఏ తండ్రికైనా, కొడుకు ఎంత పెద్దవాడైనా. అప్పుడు తండ్రి, అప్పుడు అలా మోహపడటానికి, పూర్వ విజ్ఞానాన్ని విస్మరించడానికి కారణమేమిటో నాకు తెలియటం లేదన్నాడు. ఎప్పుడు అన్నాడు. ఎప్పుడు మోసపోయినావు అన్నాడు ఆయన. తండ్రి, విష్ణుమూర్తి నన్ను వంచించాడు. స్త్రీ రూపం పొంది శతాధిక వర్షాలు సుఖాలు అనుభవించి చివరికి పుత్ర వినాశ రూపమైన మహాదుఖాన్ని చవి చూశాను. మళ్లీ అతడే నా కళ్ళు తెరిపించాడు. నాకు దివ్యోపదేశం చేశాడు. మళ్లీ సరోవరంలో మునిగి నా యథారూపాన్ని పొందాను. తండ్రి, అప్పుడు నాకెందుకు అలా వ్యామోహం కలిగింది? కారణమేంటి అని అడిగాడు. మాయాబలం ఎంతకీ అర్థం కావటం లేదు నాకు. నువ్వు దీన్ని ఎలా జయించగలిగావు ఈ మాయని? ఆ ఉపాయం ఏదో నాకు కూడా చెప్పు అన్నాడు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ నవ్వి, నాయనా, ఈ మాయను జయించడం సులభ సాధ్యం కాదు. మహామునీశ్వరులకు, తాపసులకు, యోగేశ్వరులకు ఎవ్వరికి అందని విషయం అది. నాకు కూడా తెలియదు. నాకే కాదు, విష్ణువుకి తెలియదు, శివుడికి తెలియదు. సృష్టి స్థితి అంతకారిణి అయినటువంటి ఆ మహామాయ తెలుసుకోవటానికి సులభం కాదు.
నువ్వు మేధావి, నీకు అది మరొక కొత్త మోహం కాకూడదయ్యా. మనమందరము మాయామోహితులమే, ఇందులో ఆశ్చర్యానికి తావులేదు. నేను జయించానని నీకెవరు చెప్పారైనా అసలుకి అంటూ ఎదురు ప్రశ్న వేశాడు. అక్కడితో తండ్రికి ఒక నమస్కారం పెట్టి, నానా మీకు కూడా తెలియదా అన్నట్టుగా తీర్థయాత్రలకు బయలుదేరాను. అలా తిరుగుతూ తిరుగుతూ ఇలా నీ ఆశ్రమానికి వచ్చానయ్యా వ్యాస అన్నాడు. నువ్వేమో నీ కథ అంతా చెప్పి నీ దుఃఖం తొలగించమంటూ నన్ను అడిగావు. అందుకని నాకు తెలిసింది చెప్పాను. కాబట్టి నువ్వు కౌరవ పాండవుల పట్ల మోహాన్ని విడిచిపెట్టు, ఇక్కడే సుఖంగా గాలం గడుపు. చేసిన కర్మ చెడని పదార్థం, శుభమో అశుభమో ఎవరైనా అనుభవించక తీరదు. ఈ ఒక్క మాట గుర్తుంచుకో, సుఖంగా జీవించు అన్నాడు. ఓ జనమేజయ, ఇలా ఉపదేశించి నారదుడు వెళ్ళిపోయాడు. ఆ వాక్యాలను మననం చేసుకుంటూ ఆశ్రమంలో ఒంటరిగా మిగిలాను. ఏదో కాలక్షేపం కోసం అప్పుడు ఈ భాగవతం రచించాను. ఇది సర్వ సంశయ వినాశకరమైనటువంటి ఉత్తమోత్తమమైనటువంటి పురాణ రాజ్యం, వేద ప్రామాణ్య సంహితం, సందేహం లేదు అన్నాడు. నాయన జనమేజయ, ఐంద్రజాలికుడు ఒక చెక్క బొమ్మను చేతిలో పట్టుకుని ఇష్టం వచ్చినట్లా ఎలా ఆడిస్తాడో అలాగే ఈ స్థావర జంగమాత్మకమైన సకల జగత్తును మాయామోహిత మాయాశక్తి ఆడిస్తోంది అన్నాడు. స్థావర జంగమాత్మకమైన అంటే స్థావరములు అంటే కదలనివి, జంగమములు అంటే కదిలేవి, అంటే చరములు అచరములు అని అర్థం. పంచేంద్రియాలకు అధిష్టానం మనస్సు, దాని కదలకలకి మూల కారణం ఈ గుణత్రయం. ఈ మూడు గుణాల వల్లే మనస్సు కదులుతుంది. కారణ గుణాలు కార్యాలలో ఉంటాయని వేరే చెప్పవలసిన అవసరం లేదు కదా. కాబట్టి మాయా పరికల్పితాలైనటువంటి ఈ గుణాలు భిన్న భిన్న స్వభావాలకి కారణాలవుతాయి. శాంతుడు, ఘోరుడు, మూఢుడు వీటితోనే ఏర్పడుతున్నారు. అంటే సత్వగుణం వల్ల శాంతుడు ఏర్పడతాడు, రజోగుణం వల్ల ఘోరుడు ఏర్పడతాడు, తమోగుణం వల్ల మూఢుడు ఏర్పడతాడు. ప్రతి మానవుడు కూడా ఎప్పుడో ఈ గుణత్రయంలో కలిసే ఉంటాడు. ఎప్పుడు కూడా వీటికి అతీతుడు గాని వీటిని విసర్జించిన వాడు గాని ఎవడూ లేడు, ఈ భూలోకంలో ఉండడు. దారాలు లేకుండా ఎక్కడైనా వస్త్రం తయారవుతుందా? మట్టి లేకుండా ఎక్కడైనా కుండ ఉంటుందా? రెండు ఉపమానాలు వాడాడు ఇక్కడ.
కాబట్టి త్రిమూర్తులు కూడా మనలాగే ఒక్కొక్కప్పుడు ప్రీతి, మరొకప్పుడు కోపం, ఒక్కొక్కప్పుడు సంతోషం, ఇంకొకప్పుడు దుఃఖం ఇలా ప్రకటిస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా అనుభవిస్తూనే ఉంటారు ఈ మూడింటిని. సత్వగుణం ఆవరించినప్పుడు బ్రహ్మదేవుడు శాంతుడై ఏకాగ్రతతో తపస్సు చేసుకుంటాడు. అప్పుడు సర్వభూత ప్రియుడుగా ఉంటాడు. రజోగుణం ఆవరించినప్పుడు ఘోర రూపుడవుతాడు, అంతటా అప్రీతి ప్రకటిస్తాడు. తమోగుణం ఆవరించినప్పుడు మూఢుడై విషాదాన్ని పొందుతాడు. అలాగే విష్ణుమూర్తి అంతే, శివుడు అంతే అన్నాడు. యుగ యుగాలలో సూర్యచంద్ర వంశాలలో జన్మించినటువంటి మనువులు మొదలుకొని సకల మానవులు ఇలాగే ఈ మూడు గుణాలకి అధీనులై స్పందిస్తూ ఉంటారయ్యా అని జనమేజయుడికి చెప్తూ ఉన్నాడు. అందుచేత మాయాధీనం జగత్సర్వం అనేది తిరుగులేని సత్యం అని చెప్పాడు. అయితే ఆ మహామాయ పరతత్వంలో లీనమై ఉంటుంది. ఆ పరతత్వమే మాయను ప్రేరేపించి జీవులను ఆడింపజేస్తుంది. ఆ పరమేశ్వరుని, ఆ మహేశ్వరుని, ఆ భగవతిని, సచ్చిదానంద స్వరూపిణిని ఎవడైతే ధ్యానిస్తాడో వాళ్ళకి, ఆరాధించిన వాళ్ళకి, ఆమెకి నమస్కరించిన వాళ్ళకి, ఆమె యొక్క నామాన్ని జపించిన వాళ్ళకి ఆ తల్లి గనక దయదలిస్తే మోక్షం ఇస్తుంది, సంసార బంధనాలని తెంచివేస్తుంది. ఆమె పట్ల మనస్సును సంలగ్నం చేసిన వాడికి ఈ సాంసారిక బంధనాలు, భయాలు ఏమీ ఉండవు. అందువల్ల మాయను ఎవడైతే జయించాలనుకుంటాడో వాడు ఆ మాయేశ్వరి అయినటువంటి ఆ జగన్మాతను ఉపాసించాలి. మరొక దిక్కు లేదు, మరొక మార్గం లేదు. ఎందుకని చీకటిని గనక పారద్రోలాలి అంటే సమర్థులెవరు? సూర్యుడు, చంద్రుడే. మాయను జయించాలంటే స్వయం ప్రకాశమానురాలైనటువంటి సంవిద్రూపిణి అయినటువంటి ఆ మాయేశ్వరి మాతనే ఉపాసించాలి అని నొక్కి వక్కాణించాడు. జనమేజయ, నువ్వు అడిగినటువంటి విషయాలన్నీ కూడా నాకు తెలిసినంత వరకు నేను నీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇంకా నువ్వు ఏం వినాలనుకుంటున్నావో అడుగు. ఇక్కడికి 6 స్కంధాలు అంటే సగం పూర్తి చేశాం. అంటే పూర్వార్థం పూర్తయింది పురాణంలో. 6 స్కంధాలు పూర్తయినాయి. ఇది మాతృరహస్యం. భక్తితోటి పఠించిన వాళ్ళకి, విన్న వాళ్ళకి అఖిలైశ్వర్యాలు పుష్కలంగా సిద్ధిస్తాయి. పారాయణ చేసినటువంటి వాళ్ళు జ్ఞానులై తరిస్తారు. ఈ గ్రంథాన్ని ఎవరికైనా బహుకరిస్తే వాళ్ళకి దేవీ యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది అని వ్యాస మహర్షి 6 స్కంధాలు పూర్తయిన తర్వాత అద్భుతంగా దాని యొక్క ఫలశ్రుతిని మనందరికీ చెప్పాడు.
ఇప్పటికి 9200 శ్లోకాలకు సంబంధించినటువంటి గ్రంథ భాగం మనం పూర్తి చేసుకోగలిగాం. అంటే జగన్మాత కృప వల్ల సగం పూర్తయింది. సగం పూర్తి అయ్యేసరికి 22 భాగాలు, అంటే 22 గంటలు పట్టింది. మరి మిగతా సగం పూర్తి కావడానికి ఇంతే సమయం పట్టచ్చు, లేదా ఇంతకంటే ఎక్కువ సమయం కూడా పట్టచ్చు. ఎందుకంటే నేను ఎక్కడ కూడా ఒమిట్ చేయకుండా ఇంతకుముందు 12 రోజులు చెప్పానని చెప్పాను మీకు. ఆ 12 రోజులు చెప్పినప్పుడు కొన్ని ముఖ్యమైన భాగాలు మాత్రమే స్పృశించి 12 రోజుల్లో 12 స్కందాలు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసి, కానీ ఇప్పుడు అలా కాదు. సంపూర్ణ దేవీ భాగవతాన్ని అందరికీ ఆ జగన్మాత కృపతోటి అందించాలి అని సంకల్పం. ఆ సంకల్పానికి ఆ తల్లి మనకు అనుకూలిస్తుంది తప్పనిసరిగా. అందరం కూడా శ్రవణం చేసి అమ్మవారి కృపకి పాత్రులు అవుదాం. మరి తర్వాత కథ ఏముంటుంది? అలాగే సూర్యవంశం, చంద్రవంశం అనేటువంటి రెండు వంశాలు ఉన్నాయి. రాజులందరూ ఆ వంశాల్లోనే పుట్టారు. ఇక్ష్వాకు వాళ్ళంతా కూడా సూర్యవంశం వాళ్ళు. ఈ కురుపాండవులు ఉన్నారే వాళ్ళంతా కూడా చంద్రవంశపు రాజులు. కాబట్టి వాళ్ళ యొక్క వంశానుగత చరిత్ర, వాళ్ళందరూ కూడా దేవీ భక్తి పరాయణులై తరించారని నేను విన్నాను అని అంటున్నాడు జనమేజయుడు. ఆ రెండు వంశాల చరిత్రలను సవిస్తరంగా తెలుసుకోవాలని ఉంది అని జనమేజయుడు వ్యాసమహర్షిని కోరుకున్నాడు. మరి వ్యాసమహర్షి రేపు ఆ సూర్య చంద్ర వంశాల రాజుల గురించి, వాళ్ళు జగన్మాతను ఎలా ఉపాసించి వాళ్ళు ప్రయోజనం పొందారు, అటువంటి దివ్యమైన భవ్యమైన కథలని రేపటి రోజు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను ఆ జగన్మాత యొక్క కృపతోటి, అలాగే నా ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్ర ప్రభువు యొక్క కృపతోటి. అంతవరకు స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధనాస్వధనాः సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.